హాయ్ అండి, ఈరోజు మనం మిల్ మేకర్తో 3 రెసిపీస్ని ఒకే ఐటెంలో ఎలా చేసుకోవాలో చూద్దామండి. మనం మిల్ మేకర్తో పకోడీ, దహీ చాట్, అలానే పిల్లలకి ఎంతో ఇష్టమైన మంచూరియాని ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం.
ముందుగా ఒక బౌల్లో ఇలా మిల్ మేకర్ తీసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాట్ వాటర్ పోసుకుందాము. మిల్ మేకర్ తీసుకొని హాట్ వాటర్ పోసాక ఇవి కొంచెం పైకి తెల్తాయి కదా, సో ఇలా కొంచెం ఇలా ప్రెస్ చేస్తే అవి బాగా మునుగుతాయండి. కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఉంచుదాము వీటిని. మనం వేసిన మిల్ మేకర్లు చక్కగా నానిపోయినాయండి. ఇట్లా ప్రెస్ చేస్తే మెత్తగా ఇలా అయితే బాగా నానిపోయినట్టండి. ఇంకెక్కువసేపు నానితే మరీ సాఫ్ట్ అయిపోతాయి. ఇప్పుడు వీటిని మనం వడపోసేసుకోవాలి. పోసేసుకుందాం. ఇవి కొంచెం హాట్గా ఉన్నాయండి. ఇందులో కొద్దిగా కూల్ వాటర్ పోసుకుందాం. ఒక బౌల్ తీసుకొని అందులో ఈ మిల్ మేకర్ మొత్తాన్ని ఇలా ప్రెస్ చేసి వాటర్ తీసేసి ఇందులో వేసేసుకుందాము. ఉప్పు వేసుకోవాలండి, కారం వేసుకోవాలి, కొద్దిగా ధనియాల పొడి, కొంచెం జీరా పౌడర్, కొంచెం గరం మసాలా, 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మనం బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మిల్ మేకర్కి ఉప్పు, కారం, మనం వేసిన మసాలాలు అన్నీ బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక 4 స్పూన్స్ శనగపిండి వేసుకోవాలి.
శనగపిండి 4 స్పూన్స్ వేసుకున్నాం కదా, సేమ్ స్పూన్తోనే ఒక 2 స్పూన్స్ బియ్యపిండి వేసుకోవాలి. బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, ఇందులో కొద్దిగా వాటర్ జీలకరించుకుంటూ కొంచెం పిండి అంతా మిల్ మేకర్ పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. బాగా కలిపేసుకున్నాం కదా, ఒక 2 మినిట్స్ ఇలా వదిలేద్దాము. ఇది కూడా హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఇట్లా మిల్ మేకర్ని వేసేసుకుందాం. వేసినాక ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని మనం తీసేద్దాము. ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఫైనల్గా మన పకోడీని ఇలా రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటితో మనం ఒక 3 ఐటమ్స్ చేసుకోవచ్చండి. ఇలా పకోడీ లాగా తినచ్చు. ఇలా కొంచెం కప్పులో వేసుకొని వీటిని కర్డ్తో కూడా సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. ఇలా కర్డ్ వేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర మిక్స్ చేసేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ పెరిగేసాం కదా, కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం.
ఒక చాట్ లాగా కూడా తినచ్చండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఇలా కూడా తినచ్చండి. ఇది కూడా చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ మిగిలిన పకోడీతో మంచూరియా లాగా ఎలా చేసుకోవాలో ఒకసారి మనం చూసేద్దాం. ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. క్యాప్సికమ్ వేసి ఫ్రై చేసేసుకోవాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కెచప్ వేసుకుందాం. కొంచెం సోయా సాస్,
కొంచెం చిల్లీ సాస్.
మనం వేసిన సాస్లు మొత్తం ఒక్కసారి ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా పెప్పర్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేసి ఒక్కసారి ఇలా కలిపేసుకోవాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ మిల్ మేకర్ పకోడీని ఇందులో వేసుకుందాం. మనం వేసిన పేస్ట్లు మొత్తం దీనికి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసిన వాటర్ మొత్తం ఈ మంచూరియా బాగా పీల్చేసిందండి. ఇట్లా కొంచెం డ్రైగా ఉన్నప్పుడే ఇంకా స్టవ్ ఆపేసుకోవచ్చు.
ఫైనల్గా మన 3 రెసిపీస్ రెడీ అయిపోయినాయండి. ఇలా మీల్ మేకర్తో పకోడీలాగా వేసుకోవచ్చు, అలానే మనం దహీ చాట్లా కూడా చేసేసుకోవచ్చు. పిల్లలకి ఎంతో ఇష్టమైన ఇలా మంచూరియా కూడా చేసేయచ్చు. మీకు కూడా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.